Praise the Lord. యేసయ్య ఘనమైన నామమున నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. మనుషులలో దీనులు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని యందు ఆనందించెదరు. బలత్కారులు లేకపోవుదురు, అపహాసకులు నశించెదరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి దేవునిని నీవు గుర్తెరిగినట్లయితే నీ జీవితము ఎంత దీనస్థితిలో ఉన్నా కూడా ఆనందముగా ఉంటారు. సృష్టించినటువంటి సృష్టికర్తను నీవు ఎరుగకపోతే నీవు ఈ లోకములో ఆనందాన్ని పొందుకొని క్షణికమైన ఆనందములోనే నీవు ఉంటావు. ప్రియ సహోదరి సహోదరులారా, సృష్టికర్త అయినటువంటి దేవుని నీవు విశ్వసించితే ఈ లోకంలో ఉండేటువంటి మనుషులు, మనుషుల్లో ఉండేటువంటి దీనులు ఆయన యందు సంతోషిస్తూ ఉంటారు. ఎందుకు అనంటే బలత్కారులందరినీ కూడా ఆయన లేకుండా చేస్తారు. బలవంతముగా ఆక్రమణలు చేసేవాళ్ళు, భయంకరమైనటువంటి వడ్డీలు వసూలు చేసేవాళ్ళు, భయంకరమైనటువంటి శాసనాలు రచించేటువంటి వారు, భయంకరమైనటువంటి రూల్స్ పెట్టేటువంటి వారు, అంటే మనుషులను వేధిస్తూ ఇటువంటి బలత్కారము చేసే వాళ్ళందరూ కూడా లేకుండా పోతారు. ప్రభువారిస్తున్నటువంటి వాగ్దానం, నీవు సృష్టికర్తను ఎరిగినట్లయితే నీ జీవితంలో ఎవరైతే బలత్కారులుగా ఉన్నారో, నీ కుటుంబం పట్ల, నీ పట్ల ఎవరైతే ఆ విధంగా ఉంటూ ఉన్నారో వారందరినీ కూడా దేవుడు లేకుండా చేస్తారు. అలాగే ఈ పరిహాసకులు అంటే మిమ్మల్ని చూసి నవ్వుతూ ఉన్నారు చూసారా, మిమ్మల్ని చూసి హేళన చేస్తూ, గేలి చేస్తూ, నవ్వుకుంటూ ఉన్నారు చూసారా, పరిహాసం చేస్తున్నారు చూసారా, వీరందరూ కూడా నశించిపోతారంట. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్త, మీరు పరిహసించేటువంటి వారుగా ఉండకూడదు. ఇతరులను చూసి నవ్వేటువంటి వారుగా మీరు ఉండకూడదు. బలత్కారులుగా మీరు ఉండకూడదు. దేవుని యందు భయభక్తులు కలిగి సృష్టికర్తలో మీరు ఆనందిస్తూ ఉన్నట్లయితే ఈ వాగ్దానము మీ జీవితంలో దేవుడు ఖచ్చితముగా నెరవేరుస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే మిమ్మల్ని బలవంత పెడుతూ ఉన్నారో వారందరినీ కూడా దేవుడు చూస్తారు, లేకుండా చేస్తారు. లేకపోదురంటే అర్థం అదే కదా ప్రియ దేవుని బిడ్డలారా. ఆలోచించండి. బలత్కారముగా, అన్యాయముగా ఇతరులను హింసించి ఇతరులను భయంకరంగా వంచేటువంటి వారు ఉంటారు చూసారా, వారందరినీ లేకుండా దేవుడు చేస్తారు నీ జీవితములో. అలాగే ప్రియ దేవుని బిడ్డ, పరిహాసకులు ఎవ్వరు కూడా నిన్ను చూసి నవ్విన వారు ఈరోజు సిగ్గుపడేటువంటి పరిస్థితిని దేవుడు కలిగిస్తారు. అయితే నీ మట్టుకు నీవైతే ప్రభువులో ఆనందించు, దీన మనసు కలిగి జీవించు. అప్పుడు దేవుడి ఆశీర్వాదాలు నీకు ఇస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నాయన బిడ్డలు ఏ బలాత్కారానికి గురయ్యారో, ఏ అవమానానికి గురయ్యారో మీకు తెలుసు నాయన. మీరే సహాయము చేసి బిడ్డలను అయ్యా వారి నుండి విడుదల కలిగించి అయ్యా మీరే మంచి నాయన ఆశీర్వాదములతో నింపమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అయ్యా ఎవరైతే బాధలో, వేదనలో, అవమానములో ఉన్నారో ప్రభువా, ఎందుకు మాకు జీవితమని ఎవరైనా నాయన ఆలోచిస్తూ ఉంటే ప్రభువా మీరే వారికి ధైర్యమును, శక్తిని, బలమును దయచేసి మీరే ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. మీలో నాయన ఆనందించే ధైర్యాన్ని వాళ్ళకి దయచేయండి ప్రభువా. మీరే వర్ధిల్లింపచేసి అయ్యా బలాత్కారులందరినీ నశింప చేయమని, లేకుండా చేయమని, మీరే మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. నేను తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాను. Praise the Lord. God bless you all.